హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజాపాలన మరియు అభయహస్తం కింద ఆరు గ్యారంటీ స్కీమ్లను అమలు చేస్తామని చెప్పిందో అది ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆ యొక్క పథకాలకు, ప్రజాపాలన పథకాలకు శ్రీకారం చుట్టనుంది. మనకు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి తెలంగాణ రెసిడెంట్ సర్టిఫికెట్ ఖచ్చితంగా అవసరం కాబట్టి ముందు జాగ్రత్త కొద్దీ అందరూ మీ సేవలో అప్లై చేసుకొని రెడీగా తీసి పెట్టుకోండి. దాంతోపాటు ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్లు కూడా ఖచ్చితంగా అవసరము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంకా చెప్పాలంటే ఆధార్ కార్డు లోపల కరెక్షన్స్ కానీ నేమ్స్ కానీ ఏమన్నా ఉంటే వాటిని అప్డేట్ చేసుకోండి. మీ యొక్క దగ్గరలో ఉన్న మీ సేవ కేంద్రాల్లో కానీ మరియు కొన్ని బ్యాంకులకు అయితే ఆధారు సెంటర్స్ అనుబంధంగా ఇవ్వడం జరిగింది. అందులోకి వెళ్ళి కూడా ఏవి కూడా మిస్టేక్స్ లేకుండా అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ నేను అంతకుముందే మహాలక్ష్మి స్కీమ్ ఎవరెవరికి ఎలిజిబుల్ అవుతుందని చెప్పేసి కూడా ఒక వీడియో చేశాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఈ ఎవరు ఎవరెవరికి ఎలిజిబుల్ అయితే వాళ్ళందరూ కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఈ యొక్క స్కీమ్లకు అడగగానే అటాచ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క రెసిడెన్స్, క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికెట్లు రెడీ చేసి పెట్టుకోండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ప్రజాపాలనకు అందరూ అప్లై చేసుకోవడానికి ఏ ఏ స్కీమ్లు ఉన్నాయో అవన్నీ కూడా అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. Thank you.